వచ్చే పరిస్థితి కూడా
పరిస్థితి లేదండి, అది లేదు. ఇగో ఉండి ఒకసారి వీడియో తీయండి అటు ఆ బండ్లు చూడండి, బండ్ల పరిస్థితి చూడండి ఎలా ఉందో.
అసలు ఎమర్జెన్సీ ఏంది అసలు మీకు? అసలు ఎమర్జెన్సీ ఏంది?
ఏంటి ఇప్పుడు నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, నాకు అంబులెన్స్ రావాలి, ఎలా వస్తుంది చెప్పండి? నేను నడవలేను, మా బాబు ఒక్కడు మోసుకుపోలేడుగా నన్ను, అవునా కాదా? మరి ఏంటి మా పరిస్థితి?
ఈ హాస్టల్ ఓనర్స్ ఎప్పుడో ఒక సందర్భంలో కనిపిస్తారు కదా, మాట్లాడిండ్రా?
మొన్న ట్యాంకర్ పోయించుకునేటప్పుడు మాకు చుక్కలు కానొచ్చినాయండి.
హ్మ్.
మొన్న వాటర్ సరిగ్గా రాలేదు, ప్రాబ్లం వచ్చి మాకు చుక్కలు కానొచ్చినాయి 4 నెలలు.
హ్మ్. హ్మ్.
మా బాబు వచ్చి షాపు కాడ మేము ఫోన్ చేస్తే వాడు వచ్చి బండ్లన్నీ జరిపి ట్యాంకర్ పోయించిపోయేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు బండ్లు తీస్తేనే మేము పోస్తామంటారు మున్సిపాలిటీ వాటర్.
హ్మ్.
మరి అది ఎవరిది? ఈ లైన్ మొత్తం తీస్తేందుకు మేము కాదు కదా, మరి వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చుకోవాలి డిపార్ట్మెంట్కి.
అవును. హ్మ్.
మేమేం చేస్తాం కదా బండ్లు ఉంటే. అదండి పరిస్థితి, అసలు బాగాలేదండి పరిస్థితి.
హ్మ్.
ఇక మేమైతే ఆ పార్క్ వైపు అయితే ఏనాడో మర్చిపోయాం.
ఎందుకట్లా?
ఎందుకు చెప్పారు కదా వాళ్ళంతా.
మీకు దగ్గరనే కదా!
ఏం లాభం అండి దగ్గరైనా కూడా.
హ్మ్.
అది ఎందుకు తీసుకున్నాం? వృద్ధాప్యం వచ్చినప్పుడు కూర్చుంటానికి రిలాక్స్ అని మా ఏజ్ వాళ్ళకని తీసుకున్నాం పోరాడి.
హ్మ్.
ఏం లాభం? ఏం లాభం లేదు, వేస్టే కదా.
హ్మ్.
అదండి పరిస్థితి.
ఇంకా అటు తొంగి చూసే సిట్యుయేషన్.
మేము అసలు ఒక్కనాడు కూడా ఇంతవరకు వెళ్ళలేదండి, ఈ రోజుకి వెళ్ళలేదు దాంట్లోకి.
హ్మ్. ఎన్ని సంవత్సరాల నుంచి?
అదే అది స్టార్ట్ అయిన కానించి ఈ రోజుకి మేము వెళ్ళలేదు. మేము ఇక్కడికి వచ్చి 13 సంవత్సరాలు, 14వ సంవత్సరం రన్నింగు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు మేము బయటికి వెళ్ళి అక్కడ కూర్చోవటం ఇక్కడ కూర్చోవటం చేయలే. కనీసం 5 నిమిషాలు మార్గం మీద మేము కూర్చోలే.
హ్మ్.
ఇప్పుడు మీరు వచ్చారని 5 నిమిషాలు కూర్చున్నా
హ్మ్. సంవత్సరాల తర్వాత అది గూడా.
సంవత్సరాల తర్వాత. అదండి.